హలో అండి, నేను మీ Ramya. Welcome back to my channel Ramya tasty food. ఈరోజు వచ్చేసి మన కిచెన్లో స్ట్రీట్ స్టైల్ బజ్జీలని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి మీ ఇంట్లో ఇవి చేసి పెట్టండి, మళ్ళీ ఒక్కసారి బయటకు వెళ్ళి తిందామని అస్సలు అనరు, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మనం దొడ్డు మిరపకాయలను తీసుకోవాలి. మిర్చి మిరపకాయలు అంటే ఇస్తారు మార్కెట్లలో. ఇలా దొడ్డు మిరపకాయలను తీసుకొని లోపల ఉన్న సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. అలానే ఉంటే కూడా పర్లేదు, కానీ మనం స్టఫింగ్ చేసుకుంటాం కాబట్టి లోపల సీడ్స్ మొత్తం తీసేసుకోవాలి. అన్ని మిరపకాయలలో ఇలా సీడ్స్ మొత్తం తీసేసి సాల్ట్ని స్టఫింగ్ చేయాలి కొంచెం. ఇంకా అన్ని మిరపకాయలలో ఇలా సాల్ట్ని పట్టించి పక్కన పెట్టేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకొని మనం స్టఫింగ్ కోసం మిరపకాయలలో స్టఫింగ్ చేయడానికి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా నువ్వుల పొడి అండి. నువ్వుల పొడి, పల్లీల పొడి రెండు సమానం తీసుకొని, నా దగ్గర పల్లీల పొడి నువ్వుల పొడి ఉంది కాబట్టి పౌడర్ తీసేసుకున్నాను. లేదంటే ఫ్రెష్గా పల్లీలు నువ్వులు వేంపుకొని మిక్సీ పట్టేసి పౌడర్ ఇలా పౌడర్ లాగా చేసేసుకొని తీసుకోండి. నువ్వులు పల్లీల పొడి మొత్తం ఇలా కలిపేసుకొని, గడ్డలు ఏం లేకుండా కలిపేసుకొని మనం ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వేసుకోండి. సరిపడా సాల్ట్ సాల్ట్ చూసి వేసుకోండి. మనం మిరపకాయలలో స్టఫింగ్ చేసాం కదా, మళ్ళీ పిండిలో కూడా వేసుకుంటాం శనగపిండిలో, అందుకే చూసి వేసుకోండి. మొత్తం కలిపేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు చింతపండు నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టిన వాటర్ని కొన్ని కొన్ని వేసుకుంటూ ఇలా పేస్ట్ లాగా కలుపుకోవాలి. మరీ పల్చగా కలుపుకోకూడదు, అందులో మిరపకాయలలో స్టఫింగ్ చేయడం రాదు. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా ఇలా గట్టిగా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న పేస్ట్ని మిరపకాయలు తీసుకొని ఇలా మధ్య మధ్యలో మంచిగా స్టఫింగ్ చేయాలి. ఇలా మిరపకాయలలో మొత్తం స్టఫింగ్ని మంచిగా ఫుల్గా నింపాలి. ఇలా చేతితో నింపడం ఇబ్బందిగా ఉంటే స్పూన్తో కూడా నింపుకోవచ్చు. అన్ని మిరపకాయలలో స్టఫింగ్ని ఇలా ఫిల్ చేసుకోవాలి.
ఇలా అన్ని మిరపకాయలని స్టఫింగ్ నింపేసి పక్కన పెట్టేసి మనం లాస్ట్కి స్టఫింగ్ కోసం ఇంకా ఆనియన్స్ ఇలా తీసుకు ఇలా బ్లెండర్ ఉంటే బ్లెండర్తో సన్నగా చేసుకోవాలి. లేదు మీ దగ్గర బ్లెండర్ లేదు అంటే నైఫ్తో అయినా కానీ సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్ని. చూడండి, ఇలా సన్నగా ఉండాలి. అలా అయితేనే స్టఫింగ్ నింపడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, వీటిని ఆనియన్స్ పక్కన పెట్టేసి మనం బజ్జీల కోసం పిండిని రెడీ చేసుకుందాం. శనగపిండిని ఒక కప్ తీసుకున్నాను. నేను మిర్చీలు కొన్ని తీసుకున్నాను కాబట్టి కొంచెం తీసుకున్నాను, మీరు ఎక్కువ తీసుకుంటే ఎక్కువ తీసుకోండి. కొద్దిగా పసుపు, వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని లాస్ట్లో ఓమా ఇట్లా నలిపి వేసుకోండి, దాని ఫ్లేవర్ వస్తు మంచిగా వస్తుంది. ఓమాని ఇలా నలిపి వేసేసుకొని ఒకసారి అన్నీ కలిసేలా కలిపేసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకోవాలి. దోశ బ్యాటర్ ఉంటుంది కదండి, మనం దోశ కోసం ఎలా చేసుకుంటాం బ్యాటర్, అలా చేసుకోవాలి పిండిని. మళ్ళీ కొంచెం కలిపిన తర్వాత వంట సోడాను వేసుకోవాలి కొద్దిగా. వేసేసుకొని మొత్తం అన్నీ కలిసేలా గడ్డలేం లేకుండా మంచిగా కలపాలి. ఇలా కలిపిన దాంట్లోనే కొద్దిగా టేస్ట్ చూ టేస్ట్ చూడండి, ఎందుకంటే సాల్ట్ కారం ఏమి తక్కువ పడితే ఈ టైంలోనే వేసుకోవడానికి ఉంటుంది. నేను వేసిన దాంట్లో అన్నీ సరిపోయినాయి కాబట్టి నేను మళ్ళీ వేయలేదు. దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ స్టఫింగ్ కోసం కొద్ది కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొత్తిమీరని ఎలా స్టఫింగ్ చేయాలో నేను లాస్ట్లో చూపిస్తాను. చూడండి, ఇవి పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడాక ఇలా మనం స్టఫ్ చేసి పెట్టిన మిర్చి ఉంది కదా, మిర్చిని తీసుకొని పిండిలో ముంచేసి ఇలా లాస్ట్లో ఇట్లా అనుకుంటూ వేయాలి. అయితేనే మిర్చి క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది. నేను టూ మెథడ్స్లో చూపిస్తాను. వేయరాని వాళ్ళకు కూడా మిర్చిలు చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇలా ఒక టూ ఇలా వేసేసి ఇంకా పిండిని ఒక గ్లాస్లో తీసుకోండి. ఇలా గ్లాస్లో తీసుకొని మిర్చిని అందులో ముంచేసి ఇలా తీసి వేసేస్తే ఈజీగా ఉంటుంది. ఇంకా పిండి కూడా బయట కింద ఎక్కడ పడకుండా ఉంటుంది. ఎవరైనా ఇలా ఈజీగా వేయచ్చు. కొంచెం మెల్లిగా వేసుకోండి, ఆయిల్ జాగ్రత్త. ఇలా మంచిగా కొద్దిగా కాలిన తర్వాత టర్న్ చేసుకోవాలి. మెల్లగా టర్న్ చేసుకొని పైన లేయర్ మొత్తం క్రిస్పీగా అయ్యి మంచి గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకోవాలి. చూడండి, ఇలా మంచి గోల్డ్ కలర్ వచ్చాక తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని ఇలా బ్యాక్ సైడ్ మొత్తం ఒకసారి కట్ చేసుకొని నైఫ్తోని మనం ఇప్పుడు ఆనియన్ కొత్తిమీర స్టఫింగ్ కోసం కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం ఇందులో నింపేసేయాలి. ఇంకా అన్ని బజ్జీలకి ఇలానే కట్ చేసుకొని ఆనియన్ కొత్తిమీరని స్టఫింగ్ చేసేసుకోవాలి. మీకు ఇలా నచ్చితే ఇలా చేసుకోండి, లాస్ట్ లేకపోతే అలానే తినేయచ్చు. ఇలా చేసుకుంటే బాగుంటుంది. లాస్ట్లో కొద్దిగా లెమన్ పిండేసుకొని తింటే ఎంతో టేస్టీ అయిన స్ట్రీట్ స్టైల్ బజ్జీ రెడీ. ఒకసారి మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. Follow for more videos. Bye.